అందరికీ నమస్కారం. Welcome to news local. తూర్పుగోదావరి జిల్లా కపిలేశ్వరం మండలం వాకతిప్ప ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో విధులు నిర్వహిస్తూ గత జనవరి 26 గణతంత్ర దినోత్సవం నాడు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి నుండి ఉత్తమ సేవ పురస్కారాలు అందుకున్న పలువురిని బుధవారం ఘనంగా సత్కరించారు. వాకతిప్ప PHC వైద్యాధికారి డాక్టర్ రాకేష్ చౌదరి ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో ఉత్తమ సేవా పురస్కార గ్రహీతలైన సబ్ యూనిట్ అధికారి పీడీడీ బిషప్, ఫార్మసీ అధికారి G Padmalatha, TB supervisor KSV Ramana, lab technician M Nagababu దొర, ఆయా పి దుర్గలను దుస్సాలువాలు, పూలమాలలు, జ్ఞాపికలతో సన్మానించారు. ఒకే ఏడాది 5 హాస్పిటల్ సిబ్బందికి ఉత్తమ సేవా పురస్కారం దక్కడం అభినందనీయమని డాక్టర్ రాకేష్ చౌదరి ప్రశంసించారు. వచ్చే రోగులకు మరింత మెరుగైన సేవలు అందించి ఆసుపత్రికి మంచి పేరు తీసుకురావాలని సిబ్బందికి సూచించారు. హాస్పిటల్ పరిశుభ్రతకు సంబంధించి మెరుగైన సేవలు అందిస్తున్న ఆయా పి దుర్గను ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం హాస్పిటల్ అభివృద్ధికి కృషి చేస్తున్న డాక్టర్ రాకేష్ చౌదరిని, డాక్టర్ మానస సుప్రియాలను వైద్య సిబ్బంది అభినందించారు. ఈ సభలో ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.